నమస్కారం సార్, ఇక్కడ దుర్గామాత ఐడల్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ పైన కనబడు URL ఈ విధంగా ఉంటుంది. ఈ URL ద్వారా మీరు ఓపెన్ చేస్తే ఈ విధంగా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ click here for online application అనేది మొదటిది క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన ఫామ్లో మొదటగా application name, next contact number, mail I D, application applicant address, application details, specific location, అది పండల టెంపుల్ అనేది చేయాలి. నెక్స్ట్ అది పిఓపి ఐడలా క్లే ఐడలా అనేది, నెక్స్ట్ ఐడల్ హైటు, నెక్స్ట్ మండపం హైటు, నెక్స్ట్ ఏ రోజు నుంచి ఇన్స్టాల్ చేసి ఏ రోజు వరకు ఉంచుతామనేది అది, next house number, next street, next village, ఆ తర్వాత పిన్ కోడు, తర్వాత ల్యాండ్ ఓనర్ డీటెయిల్సు, తర్వాత ఆ లొకేషన్, తర్వాత ఏ జిల్లాకు మనం అప్లై ఉన్నామో ఆ జిల్లా అప్లికేషను, తర్వాత సంబంధిత పోలీస్ స్టేషన్ ఏదో ఆ పోలీస్ స్టేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇమ్మర్షన్ డీటెయిల్సు, ఇమ్మర్షన్ డీటెయిల్స్లో ఏ రోజు ఇమ్మర్షన్ చేస్తున్నాం అనేది ఆ రోజు ఇమ్మర్షన్ డేటు, తర్వాత ఏ టైంకి చేస్తున్నాము, ఏ టైంకి చేస్తున్నాము, అది ప్రొద్దున సాయంత్రం అనేది, తర్వాత రూటు, ఆల్టర్నేట్ రూటు, ఇక్కడ ప్లేస్ ఆఫ్ ఇమ్మర్షన్ అనేది ఆ ప్లేస్ అని మెన్షన్ చేయాలి. క్యాప్చా నమోదు చేసి నెక్స్ట్ అనాలి. నెక్స్ట్ అనగానే ఇక్కడ Ganesh pandal organizers committee details అడుగుతుంది, వాళ్ళ పేరు, ఏజ్, కమిటీ, మొబైల్ నెంబర్ అలాంటి. నెక్స్ట్ వెహికల్ సంబంధించిన వెహికల్ డీటెయిల్స్, అది ఫోర్ వీలర్ ఏ వీలర్ ఏ వెహికల్ అనేది ఎంట్రీ చేయాలి. అలా ఓనర్ డీటెయిల్స్, ఈ తర్వాత ఆ వెహికల్ ఫిట్నెస్ సర్టిఫికేటు, ఆ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ అప్లోడ్ చేసి నెక్స్ట్ క్యాప్చా నమోదు చేసి నెక్స్ట్ అనాలి. నెక్స్ట్ అనగానే మనకు మళ్ళీ డీటెయిల్స్ ఆఫ్ వాలంటీర్స్, దాంట్లో వాలంటీర్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి, వాళ్ళ పూర్తి పేరు, ఏజ్, డీటెయిల్స్, ఫోన్ నెంబరు. తర్వాత ఆర్గనైజేషన్ కమిటీ యొక్క ప్రొసెషన్ ఏది తీసుకు ఎవరు తీసుకుపోతారో అది వాళ్ళ డీటెయిల్స్. తర్వాత కాన్సెంట్స్ అండ్ పర్మిషన్స్లో ఈ సీసీ కెమెరా ఎస్ఆర్ నో, ఈ మిగతా డీటెయిల్స్ అన్నీ ఉంటే ఉన్నాయి, లేదంటే ఎస్ are no అనేది పెట్టాలి.
తర్వాత ఇంపార్టెంట్ నోట్స్ ఇవి ఖచ్చితంగా చదువుకొని కండిషన్స్ అనేది కూడా ఆ క్లిక్ here for పైన క్లిక్ చేసి ఆ కండిషన్స్ వస్తాయి అవన్నీ చదువుకున్న తర్వాత ఈ ఫిట్నెస్ సర్టిఫికేటు, ఎలక్ట్రిక్ అవన్నీ సబ్మిట్ చేసుకుంటూ నెక్స్ట్ మనం ఈ కింద టిక్ బాక్స్ ఉంటుంది, ఆ టిక్ బాక్స్ను క్లిక్ చేసి ఈ కింద క్యాప్చాను నమోదు చేసి సేవ్ అండ్ అక్నాలజ్మెంట్ అయిన క్లిక్ చేయగానే మనకు అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన అక్నాలజ్మెంట్ నెంబర్ను మనము హోమ్ పేజీలో మళ్ళీ సెకండ్ ఆప్షన్లో ప్రింట్ అక్నాలజ్మెంట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది. అందులో రిఫరెన్స్ నెంబర్ మనం ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టగానే పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్ అయిన కాపీని మనం సంబంధిత పోలీస్ స్టేషన్లో పంటల దగ్గర పెట్టుకోవాలి. Thank you.